Hyderabad metro, Vijayawada metro, Vizag metro మూడు డిపిఆర్లు ఇప్పుడు చాలా చర్చలో ఉన్న మూడు డిపిఆర్స్ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినాయి. వైజాగ్ మూడు మెట్రోలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ వాటా ఇరవై శాతం, వైజాగ్ మెట్రోలో ఇరవై శాతం, విజయవాడ మెట్రోలో ఇరవై శాతం, తెలంగాణ ఫేజ్ టూ మెట్రోకు పద్దెనిమిది శాతం. మిగతాది ఇంటర్నేషనల్ లోన్, అంటే A D B, Asian Development Bank, World Bank నుంచి లోన్ తీసుకుంటారు. ఆ లోన్ను ఎవరు గ్యారంటీ ఇస్తారు? కేంద్ర ప్రభుత్వము గ్యారంటీ ఇస్తే ఇంటర్నేషనల్ ఏజెన్సీ డబ్బులు ఇస్తుంది. అటువంటి లోను పొందడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ పంపించింది. అయితే ముఖ్యమంత్రి మొన్న మాట్లాడుతూ ఏమంటాడంటే, ఆ రెండు సిటీలకు సంబంధించిన మెట్రోలకు డిపిఆర్ అప్రూవ్ అయిపోయింది, మాది అప్రూవ్ బరాబర్ అప్రూవ్ కాదు. ఎందుకు అప్రూవ్ కాదు నేను చెప్తా. ఒక కిలోమీటర్ ఇక్కడ ఆల్రెడీ మెట్రో అయిపోయింది కదా ఫేజ్ వన్, ఫేజ్ టూ మెట్రోకు కిలోమీటర్కు ఎక్కువగా వన్నా తక్కువగా వన్నా వైజాగ్ను విజయవాడను కంపేర్ చేస్తే వైజాగ్ మెట్రో నలభై మూడు కిలోమీటర్ల కోసం పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు, అంటే దాదాపు రెండు వందల నలభై ఎనిమిది కోట్లు పర్ కిలోమీటర్. విజయవాడ మెట్రో పదివేల కోట్లు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, అక్కడ రెండు వందల అరవై కోట్లు. అదే Telangana Hyderabad metro phase two ఎంతనే ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్లు కేవలం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లకు, అంటే ఒక కిలోమీటర్కు మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. ఎందుకు డెబ్బై కోట్లు ఎక్కువ? ఎవరి జేబులలో నింపడానికి డెబ్బై కోట్లు ఎక్కువ అని ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు ఇష్టం ఉన్నట్టు ఇంక్రీజ్ చేసేస్తారు, ఇష్టం ఉన్నట్టు డిపిఆర్లు పంపిస్తారు, కానీ బట్టగాల్చి కేంద్ర ప్రభుత్వం మీద వేస్తారా? ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వము? మీరు ఇష్టం ఉన్నట్టు పెంచుతారు. మూడు వందల ఇరవై కోట్లు మీరు వైజాగ్ విజయవాడ మెట్రోతో కంపేర్ చేస్తే డెబ్బై కోట్లు ఒక్కొక్క కిలోమీటర్ మీద డెబ్బై కోట్లు ఎవరి జేబులలోకి పొందడానికి అని ప్రశ్నిస్తున్నా నేను. రేవంత్ రెడ్డి గారు, ఇది ప్రజాధనము, ఇది ఎవ్వని జేబులోంచి వచ్చింది కాదు. అతి సామాన్యులు సామాన్యులు జిఎస్టీల రూపంలో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కట్టి ఆ డబ్బులను మీరు కస్టోడియన్గా, మీరు జవాబుదారీగా మీకు అందిస్తే మీరు చేసే పని ఇదే. ఇంకేమన్నా అంటే కేంద్ర ప్రభుత్వం మాకు యాక్సెప్ట్ చేయలేదు.